Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఊపర్గా ఉన్నానండి. ప్రజెంట్ నేను ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? మీకు ఎవరికీ తెలియదు, నేను చెప్తే మీకు తెలుస్తుంది అంతే కదా. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, కాకినాడ వారాహిదేవి టెంపుల్కి వెళ్దాం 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 అనేసి ఈ రోజుకి అయ్యిందండి. యాక్చువల్గా అయితే అది నేను మన కాశీలో ఉన్నప్పుడైతే దానికి చూశాను. అక్కడ అమ్మవారు ఖచ్చితంగా ఉంటారు కాశీలో, అది కిందన ఉంటారు. దాన్ని మనం ఏంటంటే ఒక కన్నంలో చూడాలి అమ్మవారిని. అప్పటి నుంచి అనుకుంటున్నాను పూర్తిగా ఎప్పుడు చూస్తానా ఎప్పుడు చూస్తా అంటే, ఈ లోపు ఏంచి ఇన్స్టాగ్రామ్లోని మనకి లక్ష్మీ ప్రసన్న గారిని ఒక ఆమె వారాహిదేవి స్థాపించారంట. ఆవిడకి ఏవో ప్రాబ్లం వస్తే వాళ్ళ బ్రదర్కి హెల్త్ బాగాలేకపోతే దానివల్ల ఎవరో చెప్పారంట వారాహిదేవి పెట్టండి మీకు బాగుంటుంది. నిజంగా అది పెట్టిన వేళ విశేషము, వాళ్ళ అన్నయ్య కట అది ప్రాబ్లం అని సాల్వ్ అయిపోయిందట. అంతేకాకుండా ఎవరు వెళ్ళినా కూడాను మనకి పాసిబుల్ అయిన ప్రతి కోరిక అమ్మవారు నెరవేరుస్తుందట. అంత సత్యమైన తెల్లట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అది ఎక్కడా కాదు, కాకినాడకి దగ్గరలో ఉన్న జగన్నాథపురం దగ్గర ఒక చిన్న రూట్ ఉంటుంది, ఒక 5 km ఉంటుంది లోపలికి. అది ఆటోలు అన్నీ ఉంటాయండి. యాక్చువల్గా నేను వెళ్ళిన రోజు పంచమంట. యాక్చువల్గా నాకు ఆ విషయమే తెలియదండి, కానీ బట్ ఏదో అమ్మవారు నాకు ఈరోజు రప్పించుకున్నది. అక్కడ వెళ్ళగానే ఫస్ట్ ఏంటంటే కాలు కడుక్కుని అక్కడ ఒక పసుపు ఉంచుతారు. ప్రతి ఒక్కరు పాదాలకి పసుపు రాసుకుని లోపలికి ఎలా అవ్వాలండి. నిజంగా ఆ రోజు అక్కడ కిందన కూడా ఇవి మనకి పూజలు కూడా చేశారండి. నేనైతే అటెండ్ అవ్వలేదు, వెళ్ళేసరికి కొంచెం లేట్ అయ్యింది. కానీ చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అనిపించింది. నా కల నెరవేరింది అనుకున్నానండి. ఎందుకంటే అమ్మవారిని ఎప్పటి నుంచి చూద్దాం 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 అంటే ఈ రోజుకి అది నెరవేరింది. అక్కడ కుంకుమ పూజలు కూడా చూసే అదృష్టం అయితే నాకు వచ్చింది. అమ్మవారు ఎంత బాగున్నారంటే అంత బాగున్నారండి. పంచమి అంటే అమ్మవారు పుట్టిన నక్షత్రం అన్నమాట. అందుకే దానికి చాలా పవర్ఫుల్ అంటారు. గుడి చూస్తే చిన్నదే కానీ లోపలైతే అమ్మవారైతే ఎంత కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారండి. ప్రతి ఒక్కరు కూడానండి. అసలు చెప్పడానికి మాటలు కూడా నాకు రావడం లేదు. పూజ కూడా బాగా చేశారు, చాలా ఆనందం అనిపించింది. అక్కడ వెళ్ళిన తర్వాత ఎంత మనశ్శాంతిగా ఉందంటే అంత మనశ్శాంతిగా ఉంది. అంతేకాకుండా అక్కడ చాలామంది కలిశారండి. ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళే కలిశారు. ఆహా, ఇన్స్టాగ్రామ్ నాలాంటి వాళ్ళు చాలామంది ఇక్కడ అటెండ్ అవుతారు అనుకున్నాను. చాలామంది చూశారు. ఆహా, వీళ్ళు కూడా వచ్చారా వీళ్ళు కూడా వచ్చారా అనేసి నేను అనుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అమ్మవారిని ఎలా చూస్తాను అనుకోలేదు, నేను ఇంత వేగంగా వెళ్తాను అస్సలు అనుకోలేదండి. ఆవిడే అండి లక్ష్మీ ప్రసన్న గారు. ఆమె చాలా ఫ్రీగా మాట్లాడారండి, చాలా బాగా మాట్లాడారు. యాక్చువల్గా ఫోటో కూడా తీసుకున్న అమ్మవారికి తీశాను. నెక్స్ట్ నేను ఆమెతో తీసుకున్న ఒక జ్ఞాపకార్థం. ఆవిడ చాలా బాగా మాట్లాడారు. నెక్స్ట్ ఈసారి తప్పకుండా మళ్ళా రావాలని అడిగారు ఫ్రెండ్స్.